ఫస్ట్ అరే నువ్వు తాళం ఇచ్చి
కొడతావా అన్న? కొడతారా అన్న?
అరే నువ్వు
ఎందుకు నొక్కుతున్నావు?
ఇగ్నిషన్ ఇస్తే అదే స్టార్ట్ అవుతుంది. అరే అరే
కొట్టేస్తానని
అరే జర్రా బాయ్ జరుగు, నువ్వు తాళం
నీ బండా అదే.
నీదారా మరి?
నాదే నాదే.
ఎవరు అన్ని ఇచ్చిందా మాకు?
ఏ అన్న ఏ అన్న ఏ అన్న
ఇమ్రాన్ అన్నతో మాట్లాడరా. ఇమ్రాన్ అన్న చేస్తే నాతో ఎందుకు మాట్లాడతావురా నువ్వు?
గుంజుకోరా అన్న.
ఉంగబెట్టి పండబెట్టి గుంజి ప్యాంట్ ఇప్పి తీసుకుంటా.
రేసు పోరండి. ఒక్కని చూసే గుర్తురా, నా పని చూస్తున్నా. ఇగో వీళ్ళిద్దరు.
అన్నా ఇట్లా కొట్టు డక్కా, నువ్వు కొట్టాలా?
అరే సరే, నేను ఒక మాట నా మాట ప్రేమ లెక్కనే ఉండాలా?
ఇప్పుడు చిన్న పెద్ద కొట్టు నువ్వు.
ఇట్లా కొట్లాడుకుంటూ ఉంటే ఒక్కొక్కరు ఒక్కో జాగాలు ఉండరు.
So welcome back to Pareshan boys 1. So ఇవాళ మీ అందరికైతే ఒక గుడ్ న్యూస్, మీకన్నా ఎక్కువ శ్యామన్నకి విజయాన్నకి అయితే ఒక పెద్ద గుడ్ న్యూస్ ఇవాళ. అదేంటంటే శ్యామన్నకి విజయాన్నకి ఇమ్రాన్ అయితే ఇలా బండిస్తుండు. కోసం ఒక కొత్త బండి అయితే ఇప్పుడే తీసుకొని వస్తుండు.
అంటే ఇప్పుడు ఆయన కోపం మీద మాకు బండిస్తున్నా
లేదు ప్రేమ కూడా నా మొన్న కూడా అయిపోయింది ఈ మాట, రెండు మిక్స్ అయిపోయింది.
ఏ లేదు మన మీద ప్రేమ ఉంటుంది విజయ్.
ప్రేమ అయితే ఉంటుంది. ఇప్పుడు అదెందుకు టాపిక్ వచ్చి మళ్ళీ మనకి ఇస్తున్నాను.
ఇప్పుడు Babbu మోసం చేసిండు కదా, అందుకనే మీరు
అరే ఏదైతే మనకు బండి వస్తుంది ఖుషిగా రాదా?
అంటే నాకు బాధ అనిపించింది. ఏదైతే నా ఇద్దరు కలిపి మంచి బండి.
ఆల్రెడీ ఇచ్చేసింది బండి మళ్ళీ
ఏది ఇప్పుడు ఏ బండి తెస్తున్నా మనకు తెలియదా, మనకు ఐడియా లేదు.
అది కాదు
ఇక్కడ కూర్చోమంటే నిల్చున్నాం.
ఏ ఆ బండి ఇస్తే మేము తీసుకోం, వద్దు మనకు ఆ బండ్లు మళ్ళీ వీళ్ళు ఫీల్ అవుతారు.
సో మొత్తానికి ఏ బండి తెస్తున్నా ఇమ్రాన్ అయితే మనకు తెలియదు.
కొత్త బండి మనకు పెద్ద ఇస్తాడు అట్లా చిన్నవి వీళ్ళకి ఇచ్చిన ఇయ్యాడు మనకు.
అంతే అంతే కరెక్ట్.
అరే ఏదో ఒకటి ఇస్తాడు కదా, తీసుకురాదు.
4 రూపాయలు నాకు
ఏదో ఏదైతే ఉంది ప్రేమతో చేస్తే తీసుకుందాం మనం.
ఏది ఇచ్చినా సరే సైకిల్ ఇచ్చినా నడుపుకుంటాం మనం.
చాలే
అంతే, మీరు చిన్న నడపరు కానా. సో రైట్, ఇప్పుడు మొత్తానికి ఇమ్రాన్ వచ్చాకైతే వెయిట్ చేద్దాం. ఇమ్రాన్ ఏ బండి వచ్చినట్టు సౌండ్ వస్తుంది. అగో అగో అరే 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 ఏమైందా?
సో గాయ్స్, మీ అందరికీ అలా ఒక సీరియస్ నేను చెప్పబోతున్నా ఏంటంటే, మీరు అందరు షాక్ అవుతారు, Babbu వాడు మనకు మోసం చేసిండు, కానీ నేను వీళ్ళకి మోసం చేయ అనమాట. సో ఈ బండి అయితే నేను చామ్ విజయ్కి ఇచ్చేస్తున్నా అనమాట. ఎందుకంటే వాడు ఎంత మోసం చేసిర్రు మీరు అందరు చూసిర్రు.
అండ్ ఈ బండి వేసుకొని వాడు రాత్రిపూట తిరుగుతున్నా అనమాట. సో వానికి బండి ఇవ్వడం అయితే క్యాన్సిల్ అనమాట. సో ప్రెజెంట్ అయితే వీళ్ళందరికీ ఎందుకు పిలిపించిన అంటే వీళ్ళందరికీ తెలియాలా అండ్ మీ అందరికీ ఈ వీడియో నిజమని మీకు తెలియాలని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నా అనమాట. సో ఇవాళ అయితే ఈ బండి వీళ్ళందరి ముందట వాళ్ళకి ఇచ్చేస్తున్నా, ఎందుకంటే రేపటి రోజు మన ఏమి ఇయ్యలే అని చెప్పొద్దు అని చెప్పి. సో శ్యామ్కి విజయ్కి ఎవరికి Babbu వాడు బాధపడతాడు, అది ఎంకల్కెళ్ళి ఓడిచిండు, ఏం చేస్తాం చెప్పురి.
మళ్ళీ ఆడు కూడా బాధపడతాడు, అది కూడా ఒక మాట అర్థం, మళ్ళీ ఒక మాట చెప్తే
అర్థం గిర్థం ఏం లేదు, Babbu వాడు మనకు మోసం చేసిండు ఓపెన్గా మీకు తెలుసు. నాకు ఎర్రోన్ చేసిండు, నాకు పిచ్చోన్ చేసిండు, మీ అందరికి తెలిసిందే.
అన్న నువ్వు ఎర్ర ఉన్నావా మళ్ళీ ఎర్ర
ఏదో ప్రేమతో మజాక్ ఆడిండేమో అన్న.
ఏ ప్రేమ మజాక్ పో ఇమ్రాన్ అంటుండు.
ఆ మాట గలతే.
వాడు వచ్చిండు అనుకోరి, డైరెక్ట్ చెప్పారు బండి నాకు ఇచ్చేసిండు, వీడియో ప్రూఫ్ కూడా ఉంది. మీ నువ్వు ఇడికి వెళ్ళిపోవచ్చు, అవసరం లేదు వెళ్ళిపోవచ్చు అని చెప్పొద్దు, మళ్ళీ మనం తప్పులు అవుతాం. మనకి ఏం చెప్పరు, బండి అయితే మాకు ఇచ్చేసిండు, ఏమైనా ఉంటే ఇమ్రాన్ అన్నతో మాట్లాడుకో.
పోయి అన్న అడుగు.
మళ్ళీ
ఫోన్ చేసి వీళ్ళు వాళ్ళు
నేను బండిస్తున్నా అంటే వేరే తెస్తున్నాయేమో అనుకున్నా.
ఈ బండి గిండి వద్దు ఇమ్రాన్, మళ్ళా మీ ఇద్దరి మధ్యలో మాకు ఇవి పెట్టకు. నువ్వు ఏం పెట్టినా ఏం చెప్పినా ఓకే, కానీ బండి అయితే వద్దు మాకు.
మళ్ళీ లాస్ట్ టైం అవుతుంది అన్న.
ఎందుకంటే ఈ లొల్లిలు గిల్లులు అయితే బండి కాదు, నీ ప్రేమజాలు అవన్నీ వద్దు మాకు.
ఇప్పుడు బండి కావాలా వద్దా? సరే
బండ్లు గిల్లు
ఏది
వద్దంటగాని వదిలే.
బండ్లు వద్దు భయ్ మాకు. మళ్ళా ఆంతో లొల్లి వీళ్ళతో లొల్లి.
నేను లొల్లి కాదు, వాడు నాకు ఎట్లా చేసిండు నువ్వు చూడలే, సేమ్ అట్లనే మీకు.
ఓ పని చేద్దామన్నా, బండి అయితే తీసుకుందాం మనం, వస్తే తర్వాత విషయం అన్న ఎప్పటిగా తీసుకుందాం, ఏముంది అంతే.
ఇగో సరే ఇగో నేనేమంటున్నా, నేను నాకు ఎట్లా చేసినో అట్లా చేయరి, అర్థమైందా?
నువ్వు చెప్పినా కాదంట మనం
వాడు ఏడిచి అరే నీ తప్ప ఎవరున్నారు ఎట్లా చేసి నేను యాక్టింగ్ చూసి రాలేదా, సేమ్ అదే యాక్టింగ్ చేయరు.
బరాబర్.
వాడు లొల్లి ఎంత లొల్లి పెట్టినా మీరేమో నా బాబు అని ఏడిచి యాక్టింగ్. ఫోన్ చేయి జల్దీ.
అన్నా
మాట్లాడు.
హలో, అరే బాబు నీ గుండె పట్టుకో. లేదురా, నాకు పిచ్చోని చేసినావు కదా, ఇవాళ నేను నీకు పిచ్చోని చేస్తాను, అర్థమైందా? పిచ్చోని కాదు, నువ్వు డైరెక్ట్ పిచ్చోని అయిపోతావు. నీ బండి శ్యామ్ విజయ్ వాళ్ళకి ఇచ్చేసిన, వాళ్ళ దగ్గర నుంచి నేను పైసలు తీసుకున్నా. లే నీ బండి ఎందుకు ఇస్తున్నా కాదు, నువ్వు ఎట్లుంటున్నావు అవసరం లేదురా నాకు. నువ్వు ఒక్కనే కాదు, వాని బండి కూడా వేస్తా, గంగాన్ బండి ఇప్పుడు చేయ, ఎందుకంటే వాడు మనకు బండి అమ్మేసిండు, నీకు రెండు బండ్లు ఉన్నాయి, ఆ బండ్లు నడుపుకో, నీకు అవసరం లేదు. ఇక్కడ స్కూల్ దగ్గర ఉన్నా నేను వీడియో వేసేసిన ఆల్రెడీ వాళ్ళకి ఇచ్చేస్తున్నా, వెళ్ళిపో నీ ఇష్టం, నేను పోతున్నా.
అరే మంచోడ్రా అంటున్నా.
వస్తున్నా కాదు, అవసరమే లేదు. పెట్టే
ఆరా నేను నా కార్లో తీసుకొస్తాను.
కానీ నిన్న గలీజ్ అనిపించింది అట్లా అంటే నాకు.
కావాలా
ఇమ్రాన్ ఇమ్రాన్ అంటున్నావు, ఇజ్జత్ పోయింది.
నువ్వు అంటున్నా ఇమ్రాన్
అరే
ఏమ్రా ఇమ్రాన్ అని మేము అనము.
నాది ఎట్లా అయిపోయింది అంటే పులి లాంటి పిల్లి చేసేసిర్రు వీళ్ళు, వీళ్ళు నాకు ఆడుకుంటుర్రు వీళ్ళు. అరే ఇమ్రా
ఏమ్రా ఇమ్రాన్ అంటామా అన్న నిన్ను?
అదే అన్న వాడు ఒక్కసారి అంటే అన్నాడని చెప్తున్నా, అన్నాడని చెప్తుండు కటప.
అన్న మేమంటామా?
అరే ఇమ్రాన్ అని ఎట్లుంటా చెప్పురు. నేను ఇంత పెద్దోని వాడిని మంచితనానికి బండి ఇస్తే నేనైతే వెళ్ళిపోతున్నా. వాడు నేను ఉంటే తమాషా చేస్తాడు. మీరు వాడు వచ్చినాక మీరు మాట్లాడుర్రి, మాట్లాడి వాడు ఎట్లయితే నాకు యాక్టింగ్ చేసినో ఆ రివెంజ్ తీసుకోవాలా. నాకు ఒక బండి తాళం ఇచ్చేయి, నీ బండి తాళం ఇచ్చేయి.
నేను కూడా వస్తాను ఒక్కరిని.
నువ్వు వద్దు, అవసరం లేదు. నువ్వు వచ్చి, నువ్వు ఉంటే వాడు అది చేస్తాడు, నువ్వు వచ్చేయి.
15 minutes later.
ఏడిపోతురు ఇప్పుడు పూజకే డైరెక్ట్
ఒక మాట
మెల్ల
మెల్ల మెల్ల.
అరే నా మాటలు పట్టించుకోకురా అన్న, ఇమ్రాన్ మాటలు సతాయిస్తాడు అట్లనే.
అరే ఇచ్చేసిండ్రా అన్న, ఇచ్చేసిండు బండి.
ఆయన అట్లనే సతాయిస్తాడు అన్న, వద్దు
ఓ హలో, ఇచ్చేసిండు ఆడ.
ఇచ్చిండ్రా బాయ్, నువ్వు అన్నతో మాట్లాడుకోమని ఉంటే ఈడికి వచ్చి మాట్లాడుతున్నావు.
ఇమ్రాన్. అరే వద్దానా, అరే వద్దానా, బండితో మాట్లాడకురా అన్న.
ఇచ్చేదైతే లేదురా బాయ్.
అరే నువ్వేమన్నా ఉంటే పోయి ఇమ్రాన్ తో మాట్లాడు, మాతో ఇవన్నీ మాట్లాడద్దు.
అరే నీకు ఎవరిచ్చిర్రు బండి?
అరే నాకు ఇమ్రాన్ ఇచ్చిండు అన్న, ఇమ్రాన్ ఇచ్చిండు నాకు.
నీకు బండి ఎవరిచ్చిర్రా?
ఇమ్రాన్ అని అడుకో.
వీళ్ళు ఎట్లా నడుపుతారన్న మరి, మీరు ఎట్లా నడుపుతారు?
పోనీరా, ఆయనకి ఇచ్చేసిండు.
వాళ్ళకి ఇచ్చిన కాళ్ళు నడుపుతారు మన
అరే ఇప్పుడు నీకు ఫోన్ చేసి ఏం చెప్పిండు?
ఎవరిచ్చారు మీకు? నీకు ఎవరిచ్చారు?
నీకు ఫోన్ చేసి ఏం చెప్పిండు?
ఇమ్రాన్ అని రమ్మను ముంగడికి రమ్మను, నువ్వు రమ్మను.
రామన్ మరే.
నీకు అవసరం ఉంటే రప్పించుకో, నీకు అవసరం ఉన్నప్పుడు పిలుచుకో, నీకు అవసరం ఉన్నప్పుడు పిలుచుకో బాయ్.
నాకు నేను బండి అరే మాట్లాడు ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్.
అరే అలా గిఫ్ట్ ఇచ్చేసిండు భయ్.
అరే ఓని అన్న, అయ్యానా బండి.
అరే ప్లీజ్ రా బాబు, అరే ప్లీజ్ రా బాబు, అర్థం
ఇంతమంది చెప్తున్నారు, అర్థమైతే లేదా మీకు?
అరే ఏంది అర్థం చేసుకు, నా బండి అన్న ఇది, నాది బండి,
చేసుకోరా బే. అరే ప్లీజ్ రా బాబు. అరే ఏంది రా బాయ్ నీది? ఏంది
ఇప్పుడు ఆయనకి ఇచ్చేసి
నాది.
ఇప్పుడు మాది రా బాయ్ బండి, మాది.
ఎక్కడ మీది? ఏడ ప్రూఫ్ ఉంది?
ఏడా ప్రూఫ్ ఉంది?
ప్రూఫ్ ఏడుంది?
మేమందరం ప్రూఫ్.
ప్రూఫ్ నీకు ఫోన్ వచ్చిందా? అదే ప్రూఫ్.
నాకు ఈడ లైవ్ లో ఊపి ప్రూఫ్.
అరే పోయి మాట్లాడుకోరా బాయ్, పో.
నాకు నా బండి అని వీడియో ఉంది, చూసుకో పోయి యూట్యూబ్ లా.
నా ముంగడ మాట్లాడకు, నా ముంగడ మాట్లాడకు,
ఎవరు ముంగడన్నా మాట్లాడతా నేను.
నువ్వు మాట్లాడుకో.
బండి నువ్వు తాళమే అన్న కాదన్నా, అది నా బండి అన్న,
నువ్వు ఎవరి ముంగడన్నా మాట్లాడుకో, నా ముంగడ మాట్లాడకు.
అరే ఇనురా, నీకు సపోర్ట్ చేద్దామని చూసినాము కానీ ఇమ్రాన్ అన్నని అరెతురే కొట్టేసినావు.
నా బండి. చెప్పు.
ఎందుకు రా బాయ్?
ఏం కాదు, అట్లా ఏం లేదు, మాకు నడుస్తుంది.
ఇక ఆయనకి ఇచ్చేసి వదిలేసేయి,
గాడి
ఆయన ఫీల్ అయింది రా బాయ్
అరే అవన్నీ
పోయి నడిపించుకో, నీకు నీకు
నువ్వు అట్లా అంటే.
చైనా బాబు,
నడిపించుకో పోయి, మా దగ్గర నడిపాక అవన్నీ.
అవసరం లేదు, జరుగు జరుగు.
నేను నీతో మాట్లాడితేనే నేను, నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
లేదురా బాయ్, అవసరం లేదు. ఏంది ఏంది ఇయ్యరా బాయ్, జరు
నువ్వెందుకు నూకుతున్నావు?
ఆయనకి
ఇయ్యరా బాయ్, జరు. ఏం చేస్తా చేసుకో జరు.
అన్నా ఏం నూకలేక కాదు
నువ్వు రాకరా బాయ్, బండి దగ్గర రాకు మళ్ళా.
అన్ని ఇచ్చిండ్రా బాయ్.
అన్న
బండి కాడికి
అన్న బండి తీయరా
ఆడ పోరి పూజ
ఎందుకు వస్తున్నావు?
బాయ్, బండి
చేయించుకోరు పోరి.
సరే చూడండి. అరే బండి ఆడకనా, కాదన్నా బండి,
బండి కాడికి ఎందుకు వస్తున్నావు? నువ్వు ఆడుతున్నావు మజాకు.
స్టార్ట్ చేయన్న, స్టార్ట్ చేయ.
నాదన్నా బండి.
ఇగో ఇక్కడ ఇంతమంది ఏం చెప్పిండు జీజు? బండి మమ్మల్ని తీసుకోమండా
ఇలా గిఫ్ట్ ఇస్తున్నా అన్నారు.
ఏడా నేనిన్లే, నేనిన్లే,
ఇచ్చేసి ఇంటికి ఫోన్ చేసి చెప్పిండా?
ఓరు
మా నా ముంగడ ఫోన్ చేసిండు.
నేనిన్లే,
అరే నువ్వేంద్రా ఇనేది?
నువ్వు వినకపోతే నాకు తెలియదు మరి.
నాకు గుర్తులేదు.
ఇప్పుడు నాది నీ
నీకు తెలియదు. సరే చూస్తా, ఎట్లా పోతావు చూస్తా, ఎట్లా ఎట్లా చేస్తావు చూస్తా, నేను
చూస్తావా పోయేది?
చూస్తావా?
సరే చూడు,
చూస్తా చూస్తా చూస్తా, ఎట్లా వస్తా
అరే జరుగురా అబ్బాయి, పోనీ ఆడ ఇచ్చేసిండు ఆడ.
చూస్తావా?
చూస్తా చూస్తా, తీయనా తీస్తా, నా ఇష్టం, ఎట్లా చేస్తాను చూస్తా, ఎట్లా తీస్తా చూస్తా.
చూస్తాను. అటు పోతున్నారు, ఇక్కడ రా మరి, చూస్తాను. చూదురా ఇక్కడ రా మరి. ఎట్లా పోతా అన్న బండి అన్న, ఎట్లా పోతాడు?
నువ్వు ఎందుకు
వదిలే విజయ్ అని వదిలే, వదిలే విజయ్.
మాట్లాడానా? ఎందుకు వేస్తున్నాను?
అరే అన్నతో మాట్లాడుకో, చేస్తున్నావు మరి.
ఏ అన్నా, ఏ అన్నా, ఇమ్రాన్ నాకు తెలియదు, నాకు తెలియదు ఇమ్రాన్.
ఇమ్రాన్ ఫోన్ చేయి, ఇమ్రాన్ ఫోన్ చేయి రాదా మరి. వీడికి వచ్చి తమాషా
అరే ఆయన ఇచ్చిన బండి
బండి తాళం
చేస్తున్నావు.
ఆయన తెలియదు అరా నీకు?
బండి తాళం ఇయ్యనా?
అరే
పైన చక్కుర్రా నా, ఎందుకు ఇలా చేస్తుర్రు
మరి నువ్వు చేసిందేంద్రా మరి?
నువ్వురా నన్ను సతాయిస్తున్నావు, నువ్వు నన్ను
అందరు కలిసి? ఎందుకు ఇలా సతాయిస్తుర్రు నాకు?
మరి నువ్వు చేసింది ఏంది?
సతాయిస్తున్నావు.
అరే అన్న నేనేం సతాయిస్తలే అన్న, మీరే ఫోన్ చేసి దమ్దం చేస్తున్నా నాకు.
ఎవరు చేసిర్రా నీకు ఫోను?
ఇమ్రానా చేసిండు నాకు.
మళ్ళీ ఆయనతో మాట్లాడు.
ఇమ్రాన్ అన్నతో మాట్లాడరా, ఇమ్రాన్ అన్న చేస్తే నాతో ఎందుకు మాట్లాడతావురా నువ్వు?
తాళం తీసుకోరా, తాళం తీసుకో.
తాళం ఏడుంది?
సో అన్న
తాళం ఎందుకు తీస్తున్నావు రా భయ్?
అరే
నువ్వు తాళం ఎందుకు తీసుకుంటున్నావు?
నా తాళం ఇది, నా తాళం అన్న.
తాళం మళ్ళా నాదా అంటున్నావు. అన్న అడుగురా నువ్వు ఫస్ట్.
మీ దెబ్బలు తాకుతున్నా అన్న మీ వల్ల నాకు.
అరే అన్న అడుగురా, అదే కదా అన్న అడుగుతా అయిపోతుంది కదా.
అరే యాక్టింగ్ లో వేరే కాడ చేయి, మామూలు కూడా చేయకు.
అరే ఆగా, నొప్పులు ఉన్నాయన్న, ఎందుకు ఇట్లా చేస్తున్నావు నాకు?
నువ్వు దాకి నీకు ఏ నొప్పులు ఉన్నాయి
అరే
వద్దు, నేను ఇయ్యను తాళం,
అవన్నీ యాక్టింగ్ లో.
తాళం అయితే ఇచ్చేసే ఫస్ట్.
ఇయ్యను నేను.
ఇమ్రాన్ అలాగే గిఫ్ట్ ఇచ్చిండు ఇప్పుడే పిలిచి.
అరే
ఏం రానా వీడియో చూపిమన్,
ఏం వీడియో చూపిస్తారా వాళ్ళకి ఇచ్చినాక?
ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు?
తీయడాయన వీడియో తీసేస్తాడు ఇమ్రానా.
ఎవరు? అన్న ఫోన్ చేయి, అన్న ఫోన్ చేయి, అన్న ఫోన్
అన్న మాకు అడక్కురానా.
వీడియో ఇది పోస్ట్ అయినా చూసుకో పోయి,
చేయి,
ఎవరు పోస్ట్ అయినాక ఇస్తా, పోస్ట్ అయినాక ఇస్తా.
ఇది పోస్ట్ అయినా చూడరా బాయ్ వీడియో.
అన్న ఫోన్ చేయి,
ఏ అన్నకి
అరే
ఇమ్రాన్ ఫోన్ చేయి,
నేనే చేస్తా,
నువ్వు
చెప్తాడు.
మీ అవసరం కాదు, మీరు చేసుకోరు,
అరే
ఎవరు?
మీ అవసరం కానా?
నువ్వు ఫస్ట్ అరే
అరే నీ
కొడతావా అన్న?
నువ్వు తాళం ఇచ్చి,
అవసరం మరి తాళం ఇచ్చేసి అయిపోతా.
కొడతావా? కొడతారా అన్న?
అరే నువ్వు తాళం ఇచ్చి మాట్లాడరా బాయ్ ఫస్ట్.
కొట్టేది ఉంటే కొడుతు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు Babbu?
నేనేం చేస్తలేనన్నా, ఏమి ఇద్దరే ఎందుకే వాడుతున్నా మీద అంతగానో?
కొట్టుడు గిట్టుడు తాళం ఇచ్చి మాట్లాడు.
తాళం మీద
ఇయ్యను నేను.
తాళం ఎందుకు గుంజుకున్నావు? అడిగి తీసుకోరా బాయ్.
అరే తల తినకురా, నా ఇష్టం, నా బండి, నువ్వు నా బండి.
దొంగవా? దొంగవా?
దొంగనే దొంగనే దొంగ.
మరి దొంగతో మేము ఎట్లా చేయాలో అట్లనే చేస్తాం మరి.
చేసుకోపో చేసుకోపో, పో, దొంగనే.
మరి అట్లనే చేస్తున్నాం మరి.
అరే అట్లా మాట్లాడకరా Babbu.
దొంగలకలు చేసిన ఎట్లా చేస్తారు అట్లనే చేస్తారా బాయ్.
అరే ఓని అన్న, ఎందుకన్నా తల తింటున్నా?
నువ్వు ఆడ అరే
అది కొడితే కొట్టుర్రాదు.
ఎవరు తల తింటుర్రా? ఏం మాట్లాడుతున్నావు?
అడిగి తీసుకోరా బాయ్ తాళం కావాలంటే.
నా బండి నేను ఎందుకు అడగాల?
ఎందుకు గుంజుకుంటున్నావు?
నా బండి అది, నీకోటి చెప్పిండు నా బండి కాదని.
ఎవడు చెప్పింది బండి అని? ఇప్పుడు దాకా ఫోన్ చేసి చెప్పలే నీకు?
అరే ఓడి ఎవడు అనాకరా, ఇమ్రాన్ ఇచ్చిండు.
ఓడు నాకు తెలియదు, నాకు తెలియదు, ఏం రానా తెలియదు నాకు, తెలియదు నాకు.
తెలియదా? తెలియదే తీసుకున్నావా?
తెలియందా నీకు బండి వచ్చిందా?
తీసుకుంటా తీసుకుంటా తీసుకుంటా, నేను తీసుకుంటానా?
తెలియదే తీసుకున్నావా బండి? కొంచెమన్నా ఉండాలి జరన్నా, ఏం మాట్లాడుతున్నావు?
అరే పోర్రానా మీరు, నేను పోతానా బండితో మాకు అడక్కురన్నా ప్లీజ్.
ఇంత కూడా నీయట్లేదేమరా నీకు కొంచెం కూడా?
నువ్వు ఆడుతున్నావురా బాయ్ మాతో మజాకు
ఎవరు నువ్వు ఆడుతున్నావు మాతో మజాకు, బండితో మేము ఆడతలే.
నీ కారుతో మా కారు దూకుంటావా?
నువ్వు.
నీ కారుతో మా కారు దూకుంటావా?
అరే నీ బండి కాదురా బాయ్, నీది కాదు, నీది
నాదది నాదది.
అలా ఇద్దరికి గిఫ్ట్ ఇచ్చిండ్రా ఇప్పుడు.
అయిపోయింది రా బాయ్, నీది అయిపోయింది.
ఏడికైనా అయిపోయింది.
10 నిమిషాల ముందు నీ బండి, ఇప్పుడు నీ బండి అయిపోయింది. నువ్వు ఒర్రినంత మాత్రంలో, నువ్వు ఏడ్చినంత మాత్రంలో, నువ్వు యాక్టింగ్ చేసినంత మాత్రంలో బండి నీది కాదు.
10 నిమిషాలు. ఓను సరే, నా బండి అని ప్రూవ్ చెప్పి, నీ బండి అని ప్రూవ్ చెప్పి, బండి అని ప్రూవ్ చెప్పి. ఇమ్రాన్కి ఫోన్ చేసి, ఇమ్రాన్కి ఫోన్ చేయి,
ఓకే, నీకు ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పింది కదా, ఇంకా పొద్దున
అరే
ఫోన్ చేయి.
మేమేదో ప్రూవ్ చేయాలి.
చెయ్యనా?
అరే నువ్వు చిన్న పొరల మాటలు మాట్లాడకు.
నీకు ఫోన్ చేసి చెప్పింది కదా.
నీకు ఆల్రెడీ ఫోన్
అదే కదా,
నువ్వు చిన్న పోరంతో లొల్లి పెట్టుకోకు.
చేసిండు, బండి నాదని చెప్పిండు రా బాయ్.
పోరానా నువ్వు, పోరానా నాతో లొల్లి పెట్టుకుంటున్నావు.
అరే నీకు ఫోన్ చేసి బండి నాదని చెప్పేసిండు, అయిపోయింది ఆడికి.
ఏడికని నేను లేపలే, నేను లేపలే, నాకు
నేను నీకు తెలుసు, నేను
లేపలే.
గుర్తులేదు, నాకు
ఒక ఆయన
అరే అబద్ధాలు ఆడకు అరే నువ్వు
గుర్తులేదు, నా అబద్ధాలు ఆడతా, నాకు గుర్తులేదు, నాకు గుర్తులేదు,
చెప్పకపోతే నేను ఇంత రియాక్ట్ గాను.
అబద్ధాలు ఆడకురా, గలీజ్ ఉంటుంది.
నాకు గుర్తులేదు. ఆడతా, అబద్ధాలు ఆడతా, నా అబద్ధాలు ఆడతా.
అరే అబద్ధాలు ఆడకు.
అరే ఇదే ముందు విజయ్ నడు, తీసుకొని వెళ్ళిపోతా అయిపోతుంది.
నువ్వు బండి బండి అరే జరుగురా పని జరుగు,
అవునా అన్నా?
నడు విజయ్ తీసుకొని పోదాం.
ఎందుకు నూకుతున్నావు?
బండి నడు నడు ఫోన్ నడు.
అవునా?
ఇగ్నిషన్ ఇస్తే అదే స్టార్ట్ అవుతుంది. అరే అరే
కొట్టేస్తానని చెప్పి
అరే నీకు బండి విలువ తెలియదురా, అందుకే నీ బండి ఇవ్వలే.
ఎందుకు కొడుతున్నావు? బండి విలువ ఎందుకు? ఎందుకు? నా ఇష్టం, మొత్తం అలా కొట్టేస్తా, వీడికి మళ్ళీ
బండి విలువ తెలిసిన నువ్వు అయితే అట్లా కొట్టవురా బండిని.
ఎవరు?
కొడతా, నా ఇష్టం.
అరే అది కొంటే
అరే కామన్ సెన్స్ ఉందా నీకు?
లేదు
జరన్నా ఏం చేస్తున్నావు నువ్వు?
తెలుస్తుందిరా, దాన్ని కొంటే తెలుస్తుంది.
నువ్వు కొన్నావు మరి, నేను కొన్నా, నేనే కొన్నా, నేనే కొన్నా, నేనే కొన్నా, నేనే కొన్నా.
నువ్వు కొన్నావారా? నువ్వు కొనలేదు కాబట్టి. అరే నువ్వు కొనలేదు. అరే నువ్వు ఇవన్నీ కాదురా భయ్, నువ్వు పోయి వీడియో చూసుకొని మాట్లాడు.
ఏంది ఏది కాదు?
నువ్వు ఈ రుబాబ్ లెక్కలు నా దగ్గర వేయకు, ఇమ్రాన్ దగ్గర వేసుకో పోయి.
ఏ వీడియో చూపి, వీడియో తెచ్చి చూపి. నేను చేస్తాను, ఎవరి దగ్గర ఏం చేస్తా,
నీకు ఫోన్ చేసి అరే
అరే
నాకు అవసరం కూడా లేదు. నేను మీతో
అరే అరే
చెప్తాను అరే అర్థమైతే
నా బండ నాది, నీ బండ, నీ బండ అదే
జర్రా బాయ్ జరుగు, నువ్వు తాళమి ఫస్ట్.
నీదారా మరి?
నాదే నాదే.
ఎవరు అన్ని ఇచ్చిందా మాకు?
ఏ అన్నా ఏ అన్నా ఏ అన్నా
చేస్తున్నారా బాయ్? తెలియదా నీకు? మళ్ళీ అట్లనే చేస్తున్నావు.
నువ్వు నొక్కుతున్నావు,
అరే పిచ్చోడు
అరే ఓ పిచ్చోనువా?
ఎందుకు నొక్కుతున్నావు?
మళ్ళీ అట్లనే చేస్తున్నావు.
అరే ఆడు
కొడతారా? ఒకరిని కొడతారా?
కొడతారా? తిరుగుతుంది.
ఒకరిని కొడతావా?
అరే పోరా నీకు ఎందుకు రా బాయ్ ఇవన్నీ?
అరే
ఇద్దరేసి ఒకరిని కొడతారా?
మాతో ఎందుకు పెడుతున్నావు?
అరే నీ బల్బు లెక్కలు మా దగ్గర చూపించకు
అరే ఎడగొడుతుర్రా, నువ్వే చేస్తున్నావు అట్లా.
సరే పో, తాళం ఏం చేసుకుంటావు?
ఏంటి?
సరే చూస్తాను వీడికి ఎందుకు బండి
అరే ఎట్లా ఎట్లా తీసుకో అట్లా తీసుకున్నా మరి నీ ఇష్టం.
మాకు ఎట్లా చేయాలో తెలుసురా. అరే
ముందే చెప్తున్నా నేను.
అంత తాత అయితే ఎప్పుడో తీసుకున్నా మీరు నా దగ్గర తాళం.
ఓ అరే చాతన ఇద్దరు మా దగ్గర పోరమా నువ్వు
తాళం
పోరని అనుకుంటున్నాం రా.
కుంటున్నావు, అర్థమవుతుందా?
రే
పోరంతో ఏం చేయలేకపోతురు, పోరన్న ఏం చేయలేకపోతురు, ఏం చేస్తారు?
బచ్చా అర్మా నువ్వు కుంటున్నాం. లేకపోతే ఎప్పుడో వంగబెట్టి తీసుకొని 2 నిమిషాలు పని కాదు.
అదే దాని తప్ప ఏం చేయలేరు కదా మీరు. ఇంకా ఒక్కొని చేసి కొడుతురు,
అదే తీసుకొని పోవాలంటే 2 నిమిషాలు కాదు. అరే పోనీ దాని పాపం అని మాట్లాడుతున్నాం, అర్థమవుతుందా?
ఎడగొట్టిర్రా బే వాళ్ళు.
కొడుతురా. నువ్వు కూడా అల్లకి సపోర్టా?
అరే నీకు సపోర్ట్ చేస్తలేరా బే? ఇమ్రాన్ ఇచ్చిండా వాళ్ళకి నా ముంగటనే.
అరే అన్నా ఓన్ పో అడిగో ఆటో. సరే వాళ్ళ దిక్కు పోయి మాట్లాడిపో,
అరే పిచ్చోను అరే బే,
ఓడి దగ్గర
వాళ్ళ దిక్కు పోయి మాట్లాడిపో.
నేను ఓన్ దిక్కు మాట్లాడు
కాబట్టి చెప్తున్నారు రా, మా దిక్కే మాట్లాడతలే.
అరే నువ్వు అందరితో మోతవరి లెక్కలు చేయక, అర్థమైందా?
అరే నేను నాకు Imran Anna వచ్చి నా ముంగోట వచ్చి చెప్తే నేను ఇస్తా,
అంటే
ఓరికి
ఉత్తిగా అంతే నొక్కుతా.
నీ సైడ్ మాట్లాడకపోతే అటు నూకేస్తావు, నీ సైడ్ మాట్లాడినోడు నీకు కావాలి.
Imran Anna వచ్చి నా ముంగట వచ్చి బండి తాళం వాళ్ళకి ఇయ్యని చెప్తే ఇస్తా, ఫోన్లో చెప్తే ఇయ్యను. ఎందుకంటే నాకు ఫోన్లకే నేను ఇయ్యలే, ముంగడికి వచ్చి ఇచ్చిండు నాకు.
ముంగడికి వచ్చి చెప్పినా కూడా నువ్వు ఇదే మాట్లాడతావు.
ముంగడికి వచ్చి చెప్పు, ముంగడికి వచ్చి చెప్పమను, ముంగడికి వచ్చి చెప్పమను.
ఆడేముండదు, ఆడేముండదు. నీకు ఫోన్ చేసిండు, చెప్పేసిండు.
ఆ ముంగడు ఫోన్లు ఇచ్చిండా నాకు బండి, ఫోన్లు ఇచ్చిండా బండి నాకు.
అరే సరే నీకు నువ్వు బండి తాళం, ఆ బండి తాళం ఆడబెట్టు, ఇమ్రాన్ని పిలిపిస్తా, అప్పుడు నువ్వు తాళం తీసుకో.
ఎందుకు పెడతా? నువ్వు పిలువు,
కాదు ఇమ్రాన్ వీడియోలో
నేను బండి
నువ్వు పిలిపించి నువ్వు పిలిపించి
ఏం మాట్లాడినా అడుగు. ఇమ్రాన్ ఏమన్నాడు లాస్ట్కి?
నేను పిలిపిస్తాను రా బాయ్, ఫస్ట్ బండి తాళం ఆడబెట్టు.
నువ్వు పిలిపి నేను పెడతా ఫస్ట్.
పోనీ పాపం బండి ఇప్పిస్తే అరే
నువ్వు బండి తాళం ఎందుకు తీసినావు రా బాయ్?
నువ్వు ఫస్ట్ పిలిపి, నా
బండి తాళము
మాట్లాడుతున్నావా నువ్వు?
ఇష్టం, నా బండి నా బండి నీకు.
వాడు చెప్పిండ్రా నీ బండి అని. నువ్వు
ఇమ్రాన్ పిలిపి అప్పుడు ఇస్తా. ఇమ్రాన్ పిలిపి.
అరే చాలా ఫోన్ చేసింది కదా నీకు?
అరే నువ్వు ఓరా బాయ్, నువ్వు
ఎందుకు నొక్కుతున్నావు అన్న అంతగానము?
అరే నీకు అలా ఫోన్ చేసి చెప్పిండా లేదా? మళ్ళీ అట్లనే మాట్లాడుతున్నావు మాతోని.
ఎందుకు అంత? సరే సరే, ఎందుకు నువ్వు అంతగానం ఎందుకు నొక్కుతురు మీరు?
అరే మళ్ళీ అట్లనే ఎందుకు చేస్తున్నావు నువ్వు?
ఎందుకు అంతగానం ఎందుకు నొక్కుతురానా?
నువ్వెవరు చేస్తున్నావు?
ఎందుకేంది?
ఎందుకు అంతగానం ఎందుకు నొక్కుతురు? మీకు ఎందుకు అంత పొగరు?
అరే ఇంకా నేను ఏమనలే సంతోషించు, ఇంకా నేను ఏమనలే సంతోషించు, అర్థమవుతుందా?
ఎందుకు అంత పొగరు అంటున్నా మీకు? ఏం చూసుకుని అంత పొగరు అంటున్నా?
ఇమ్రాన్ చూసుకుని మా పొగరు, అర్థమవుతుందా?
ఇమ్రాన్ ఆవు
ఫస్ట్ నీకు తాళం చేయి, మేము పోతాం. తర్వాత నువ్వు ఏమని చేస్తావు? అన్న ఫోన్ చేసుకుంటావా, ఏం చేస్తావో చేసుకో.
ఏడుకున్నానా? సరే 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 అన్నా.
ఏ తీసుకోరా అని ఫోన్ చేస్తున్నావురా?
ఓన్కి ఏం చేస్తా నీకు ఎందుకన్నా? ఓన్కి ఏం చేస్తా?
అరే ఎందుకురా వేరే వాళ్ళ దగ్గర
ఫోన్ పిలిపిస్తావు.
ఓన్కి ఏం చేస్తా నీకెందుకు?
ఎందుకురా బే?
అరే తాళం ఇచ్చారా బాయ్, మాకెందుకు
ఎందుకన్నా? నీకెందుకు?
అరే
నీకెందుకు?
మాకెందుకు మాకు అవసరం లేదు. తాళం ఇచ్చేయి, తాళం ఇచ్చే వెళ్ళిపోతాం, మాకు
తాళం నేను ఎందుకు ఇస్తా? ఇయ్యను ఇయ్యను
అరే
తాళం ఇచ్చేసి వెళ్ళిపోతా.
ఇయ్యను. ఏం చేసుకుంటావు?
నీ లెక్క బచ్చగాళ్ళతో మాట్లాడలేము. ఓనన్నా ధమాకునోని విలువ జరా.
తాళం ఇస్తే అయిపోయేదానికి ఇవన్నీ ఎందుకు రాబాయ్?
ఎందుకు ఇస్తా తాళం?
తాళం ఇస్తే అయిపోయేదానికి లొల్లులు అవసరం
అరే
నేను ఇద్దరు ముగ్గురు ఎట్లయితే వేసినా ఒక్కని వేసుకుంటారు.
అరే నేనే ఎక్కినా నాయన నీ మీద, నేను ఆపుతున్నా ఇంకా ఉన్నది చెప్తే కోపం వస్తుంది.
అరే ఒక్కని చేసాడు, నేను కొట్టినా మారా ఏమన్నా ఉంటావారా కొడితే? నువ్వు ఉంటావారా కొడితే?
అరే మాకు తగ్గట్టు విలువరా.
కొట్టుడు ఒకటే తక్కువ అంటారు,
అరే
నా ముంగట ఇచ్చింది కాబట్టి నేను చెప్తున్నా,
కొట్టుడు ఒకటే తక్కువ అంటారు అన్న. ఆగురా అన్న, ఎందుకు అట్లా చేస్తురు?
నా ముంగట
ఆగుతలేరా?
రాని విజయ్ మాట్లాడదాం, మనకెందుకు భయం?
ఇచ్చింది కాబట్టి.
ఆ బయటోడు అన్నాడు
ఆయనకు వచ్చినోనికి దమాకు ఉంటే దమాక్తో మాట్లాడతాం, లేకపోతే తన్నులు తింటాడు వాడు, మనం ఏం చేయలేం.
ఓడుతా వచ్చేటాడు తన్నులు తింటాడా?
ఓ విలువరా బాయ్.
వీడు మనోడే, ఓడొస్తే మనోడే వస్తారన్న, బయట ఎందుకు వస్తారు?
మీరే దారికాలి అనుకోకురానా, మీరు ఒక్కరే దారికారీలు అనుకోకురి.
మాకు తెలియని వాళ్ళు వస్తారా ఏమన్నా?
అరే అన్నా
ఏడునా
ఎవరు చేస్తున్నావురా?
జర ఒకసారి ఇడికి రాని, ఇడికి ల్యాండ్స్కేప్ కాడికి వీడియోలు తీస్తుంది చూడు.
ఎప్పుడనేది బండి మనకు కార్లు ఏమన్నా అయిపోయినాయి అనుకో,
ఏమేమో అంటారు, ఒక్కరిని వచ్చి నూకుతారు చేస్తారు, ఏమేమో అంటారు అన్న ఈ సామాన విజయాన.
ఈ బండ్లు పైసలు పెట్టి కొంటే తెలుస్తుంది, ఇప్పిస్తే తెలుస్తుంది.
వాళ్ళందరూ ఎందుకు పిలుస్తున్నావురా భయ్? నువ్వు కూర్చోను
జర రానా వచ్చేటోని కూడా కొడతారంట, చూస్తా కొడతారంట.
వాళ్ళందరూ. అరే ఎందుకు ఆయన ఎందుకు పిలుస్తున్నారా ఇప్పుడు అవసరమా?
వీళ్ళు దారికారీలు అన్న వాళ్ళు.
తాళమి రా బాయ్, ఆయన వచ్చినాకనే పోదాం కానీ తాళమి ఆయన వచ్చినాక ఆయనతో మాట్లాడి పోదాం.
ఎవరైనా
నేను తాళం అయితే నువ్వు ఎవరిని పిలిచినా ఇయ్యను, ఇమ్రాన్ వచ్చినాక ఇస్తా, ఇమ్రాన్ వచ్చినాకనే ఇస్తా.
తాళం ఇచ్చేయి, ఇమ్రాన్ వచ్చినాక నేను నీకు కావాలంటే మళ్ళీ ఇస్తా.
అరే అనవసరం బీపీ అవుట్ చేస్తున్నాడు.
నాకెందుకు ఇస్తావు నువ్వు?
నాకు అరే తాళం, అరే నువ్వు నాకు ఇచ్చినావా తాళం?
నా బండి ఓరు ఇయ్యలే.
నువ్వు నాకు తాళం ఇచ్చినావా? ఇయ్యలే కదా.
అవును ఎట్లొచ్చింది?
నాకు తాళం ఎట్లా వచ్చింది? ఇమ్రాన్ ఇస్తే నేను తీసుకున్నా. నువ్వు కూడా నువ్వు అరే
నేను గుంజుకున్నా. ఇమ్రాన్ నా ముంగడు ఇచ్చిన నీకు నా
మీ దగ్గర గుంజుకోనికి
ఇగో ఈ పిచ్చి ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి గుంజుకున్నాం అనుకో,
బండిని నాకు తెలియకుండా నీకెట్లా ఇస్తాడు?
2 నిమిషాలు పని కాదు నేను గుంజుకోనికి,
గుంజుకో,
పెద్ద మ్యాటర్ కాదు.
అర్థమవుతుందా?
గుంజుకోరానా, గుంజుకోరానా, గుంజుకోరానా.
చెప్తున్నా అదే 2 నిమిషాలు పని కాదు. వంగబెట్టి పండబెట్టి గుంజి ప్యాంట్ ఇప్పి తీసుకుంటా.
రేసు పోరని పోరని మిమ్మల్ని ఏం చేయగలుగుతా
అర్థమవుతుందా? అదే మాట చెప్పుకోవాలి,
పోరని కాబట్టి నువ్వు
నేను? అదే అంటున్నా, నేను పోరని కదా, నేను ఏం చేయగలుగుతా మిమ్మల్ని అని చెప్పేసి ఆ పొగరుంది నేను చేస్తా, అన్ని పెద్ద పెద్దనే చేస్తా నేను.
ఇదే మాట చెప్పుకొని బతకాలి. ఇదే పోరని చెప్పుకునే బతకాలి. చేసేటివన్నీ పెద్ద పెద్ద పనులు, చేసేటివన్నీ పెద్ద పెద్ద పనులు. పోయి చదువుకో పోరని అయితే. గీడికి వచ్చి మాతో ఎందుకు రాబాయ్, మాతో ఎందుకు రాబాయ్, నీకు మాతో ఎందుకు?
ఏమైనా నువ్వు ఎవరన్నా నాకు చెప్ప నీకు, నువ్వు ఎవరన్నా నేను నీతో మిమ్మల్ని దగ్గర మాట్లాడతలే నేను మీతో.
పోయి చదువుకో రాదురా కానీ
నువ్వు
మీరు వచ్చి మాట్లాడు.
గీడికి వచ్చి మాతో ఎందుకు రాబాయ్?
మా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నావు, మేము ఎవరం నీకు చెప్పనీకంటే?
నేను నా బండి కోసం వచ్చినా, ఓ మీకోసం రాలే, నా బండి కోసం వచ్చినా నేను.
అరే చదువుకోరా అని చెప్పినంత మాత్రంలో నువ్వు ఎవరు చెప్పని అన్న మాటలు మాట్లాడకరా.
నా ఇష్టం అంటా, నేను అంటా, నేను
నీ ఏజ్కి ఒకటి చెప్పి,
చదువుకోవడం అని చెప్పడం
అంటా,
మా
తప్పు కాదు.
నేను అంటా.
ఏజ్కి మాకు చెప్పే అధికారం ఉంది, అర్థమైందా?
సరే అన్న, సరే అన్న, సారీ అన్న, పో, సారీ పో.
సారీ
తాళం ఇయ్య,
చదువుకో అంటే అదేం తప్పు మాట కాదు.
అవసరం లేదు, తాళం ఇచ్చే పోతాం.
ఎందుకు ఇస్తా అంటా.
నువ్వు ఓన్వి ఏందిరా నీ రుబాబు?
నువ్వు ఎవరంటే నువ్వు ఇమ్రాన్
అరే
ఎవరు
ఫోన్ అన్న వద్దు. ఒక్కని చూసే గుర్తురా, నా పని చూస్తున్నా. ఇగో వీళ్ళిద్దరు
ఏ ఆడాలి
తాళం తీసుకుంటాడు, తాళం ఇస్తాడు.
బండి తాళం తీసుకుండు, బండి తాళం ఇయ్యమంటున్నా.
ఆ బండ ఎవరిదన్నా? సానా
ఓల్ది బండి ఓల్ది
బండి ఎవరిది అడుగు.
ఇమ్రాన్ అన్నది బండి
బండికి ఇచ్చిండు.
ఏమైందిరా? ఓడి కొట్టిరా
బండి ఎవరిది అడుగు ఫస్ట్
ఆ బండ ఎవరిదన్నా?
ఓల్ది బండి తీసుకో, బండి తీసుకో అని కొట్టుడేందనా?
అని అడుగు, ఎవరిది బండి? నాతో మాట్లాడి దాని తర్వాత
ఎవరు కొట్టలే, ఎవరు కొట్టలేరా, ఎవరు కొట్టలేనా?
ఓడు కొట్టు. అరే కొట్టిరా లేదా?
అరే కొట్టలే
కొడుతుంటాడా ఇట్లా?
అప్ప ఒక్కొక్కరు
ఆడు ఎందుకు వేసుకుంటే చెప్తాడు.
కొడితే ఇట్లా ఉంటాడా?
తిడుతురు.
అరే అన్నాడు వేసుకుంటే ఎందుకు చెప్తాడన్నా?
కొడితే ఇట్లా ఉంటాడా? కొడితే ఇట్లా ఉంటాడా?
ఆడు వేసుకుంటే ఎందుకు చెప్తాడు?
కొడితే ఇట్లా ఉంటాడా అని అడిగినా ఎందుకు
బండి అయితే ఎవరిది?
బండి మీద
కొడుతున్నావు?
బండి ఎవరికన్నా?
చేయబెట్టు,
బండి ఎవరికి?
నువ్వు మాట్లాడు ఫస్ట్, నాతో మాట్లాడు.
కాదు, ఆడ ఏమైందో తెలుసుకోనా?
ఫస్ట్ నాతో మాట్లాడు, తర్వాత చెయ్యి.
చెప్పు చెప్పానా?
నాతో మాట్లాడు ఫస్ట్.
చెప్పు చెప్పు, మాట్లాడతా, చెప్పు,
మాట్లాడు, మాట్లాడే దమ్ములేదా? దమ్ముందా?
మాట్లాడతా, మాట్లాడి ఇక్కడ వచ్చినా నేను.
ఆ బండి ఎవరు అడుగు, అడుగు ఆయన అడుగు.
ఓలి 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 అడుగు,
నాది అన్న వీడియో చూడలే, వీడియో చూడలే.
ఎవరు ఫోన్ చేస్తే వచ్చినావు?
ఓలు చేసిరు?
ఆ బండి నాది.
ఆంది ఆంది నీకు తెలుసా?
ఆందా?
నీకు తెలుసా? నీకు తెలుసా?
ఆ బండి ఎవరు ఇచ్చారు ఆయనకి?
తెలుసు. నీకు తెలుసా?
ఆ బండి ఎవరు ఇచ్చారు?
ఏం తెలుసు నీకు? తెలుసు. ఇప్పుడు ఇచ్చింది మాకు తెలుసా నీకు?
ఎవరు?
ఇప్పుడు ఇచ్చింది ఇమ్రాన్ ఇచ్చిండు.
ఇమ్రాన్ ఇయ్యలేడన్నా, ఇయ్యలేడు.
ఇమ్రాన్ పిలువాలా రావాలా?
ఆయనకి ఫోన్ చేసి బండి మమ్మల్ని తీసుకో అని చెప్పిండు.
ఫోన్ చేసిన ఆల్రెడీ, నీకు తెలియదు. ఎవరు ఎవరు?
నాకు ఫోన్లు ఇయ్యలే బండి, నాకు లైవ్ లో ఇచ్చిండు.
అది
ఇమ్రాన్ లైవ్ లో వస్తే బండి తాళం ఇస్తానా?
రా పిలిపి మళ్ళా, పిలిపి అన్న, ఎట్లా వచ్చింది బండి మరి?
ఇమ్రాన్ అని పిలిపిస్తా.
ఇప్పుడు మేమిద్దరం ఉన్నాం కదా,
పిలిపి అన్న, పిలిపి మాట్లాడు,
అరే ఆయన తెచ్చిండా
అది కాదు.
పిలిపి.
హలో
అరే ఒక్కని పట్టుకొని పోరడు అని ఒక్కని పట్టుకొని
బండి
ఆగు ఒక నిమిషం.
ఎట్లా కొడతారు మీరు?
ఎవ్వరు కొట్టలే.
అరే టక్కర్ కొడతారా?
మేము కొడితే అట్లా ఉండడని, మేము కొడితే అట్లా ఉండదు కానీ మేము పోరని కొట్టే ధమాకులు లేవు మాకు.
నూకుతుర్రా నా పని నుంచి నేను ఆయననే ఫోన్ చేసిన.
కానీ నరేష్, ఇమ్రాన్ ఫోన్ చేసి ఏం చెప్పిండు?
పెద్దలను కొడతారేమో మీరు. కొడతాం,
ఆడేం చెప్తాడు? నువ్వు
ఇమ్రాన్ గిఫ్ట్ ఇచ్చిన వీళ్ళకి కొంతమంది వీళ్ళదైందని.
ఏం గిఫ్ట్ ఇచ్చిండు?
ఆ దగ్గర
వీడియో చూడలేవారా?
ఏం వీడియో?
ఎవరికి ఇచ్చిండ్రా?
వాడు అది నియతీలో
ఆడేమన్నా లాస్ట్కి,
ఎవరికి ఇచ్చిండు?
పెట్టుకోలే,
ఆడేమన్నాడా లాస్ట్కి?
అవరా పిలిపి మళ్ళీ ఇమ్రాన్ అన్న పిలిపి,
అరే ఇమ్రాన్ అంటే ఓడిస్తాడు,
ఆడ నియతీలో పెట్టుకోలే,
పిలిపిరా ఇమ్రాన్ అన్నని, పిలిపి పిలిపి
ఇచ్చిండు ఆయన ఎందుకు వస్తాడు?
ఆడ
ఇమ్రాన్ అన్నని పిలిపి.
ఇంకా పిలిపి పిలిపి అంటే
ఇమ్రాన్ కాదు అంటే నీకు మంచిగా అనిపించింది. నువ్వు మరి? అరే అన్న వాళ్ళ బౌండింగ్ వేరన్నా, వాళ్ళ ఇష్టం.
ఎవరు బాండింగ్? ఎవరు?
అరే అంటాడు, ఏదన్నా అంటాడు.
అందుకే మాకు ఇచ్చేసిండు, అందుకే మాకు ఇచ్చిండు, అందుకే మాకు
ఆ పిలిపి
మరి మా
ఇచ్చిండు.
పిలిపి.
రారు రారు.
బాండింగ్ కూడా వేరే, మరి మాకు కూడా ఇచ్చిండు.
తీరా తీరి తీరి.
మరి
అరే నువ్వు ఎందుకు పిలుస్తావు ఆయనని?
అరే మాకు దమాకు ఉందో ఏముందో, ఒక్కరిని పట్టుకొని
ఎందుకు పిలుస్తావు?
కానీ ఏం కాదు,
అరే మళ్ళా మళ్ళా కొట్టేటోళ్ళు చేస్తున్నారా బయట
పిలిపిరా,
ఏం కాదు.
వాళ్ళు?
పిలిపి.
ఈడ
నన్ను ఒక్కరు చేస్తారా?
అరే
ఎవరు ఏం కాదు.
అరే మళ్ళీ ఎందుకు పిలుస్తున్నావు ఎందుకు మాట్లాడుతున్నావా?
నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, అర్థమైందా?
చేయలేపకు నువ్వు ఫస్ట్, చేయలేపకు.
నువ్వు మాట్లాడకు.
నువ్వు చూడండి మాట్లాడకు.
వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడతారు, నువ్వు మాట్లాడకు.
మేము ఆయన్ని కొట్టింది నువ్వు చూసినావా? ఆయన్ని కొట్టింది ఇన్ని మాట్లాడుతున్నావు, ఆయన్ని కొట్టింది చూసినావా?
అరే అన్నా, ఆడు ఊకనే ఫోన్ చేయడు అన్న, ఆడు ఊకనే ఫోన్ చేయడు.
ఫోన్ చేస్తానా? నాకేం అవసరం అన్న?
ఎవరు కొట్టినా? కొట్టినా మారా నిన్ను?
ఇగో పోరని మాటలు పట్టుకొని
కొట్టిరు కొట్టిరు
అరే చే అబద్ధాలు ఆడకరా బే.
మా మీదికి రాకు.
నాకు పచ్చుకొని కొట్టిరు, నన్ను నూకిరు నన్ను.
ఇప్పుడు కొడతా, కొట్టానా? అన్నా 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 చెయ్యి, నువ్వు చెయ్యన్నా, నువ్వు చెయ్యన్నా, చెయ్యన్నా.
నిజం అరే ఏంది కట్టబాయ్ బండి. హలో ఆగు విజయ్, ఆగు విజయ్.
ఏం తమాషా చేస్తున్నావు? ఏం వీడియో?
అరే వీడియోలు తీస్తున్నారా నువ్వు ఒకటి?
అని కొట్టిర్రు అబ్బాయి, అని కొట్టిర్రు.
కొట్టిరు.
అన్న అన్న ఎందుకు కొట్టిరు?
వీడియో అన్న అది వీడియో.
కొట్టిరు. మళ్ళీ కొడతా ఇప్పుడు, మళ్ళీ కొడతా.
ఎవరు కొట్టారు?
ఏ కొట్టలేదు, కొట్టు చూసినా కొట్టినామా?
అరే కొట్టినా, కొట్టినా చూసావా నువ్వు? నువ్వు చేస్తాయి, నువ్వు చేస్తాయి, నువ్వు చేస్తాయి.
పోరని మాటలు నీ మాటలు అరే పోరని
అరే తీసుకోరా బండి, అరే తీసుకో అన్నా,
పోరాన్ని కొట్టేటోళ్ళం కాదు.
నువ్వు బండి తీసుకో, బండి తీసుకో.
తీసుకో, తీసుకో,
తీసుకోరా భయ్, తీసుకో.
ఓ ఏమైంది?
తీసుకో బండి.
చేస్తానా? మన ఒక్కరిని చూసి కొడుతురు అప్పటి నుంచి చూస్తున్నా.
అవురా, ఎందుకు కొడతారా?
కొడుతురానా?
నువ్వు బండి ఎవరికి ఇచ్చినావు నువ్వు బండి?
అందరితో కొట్టిస్తున్నావు, ఏమనుకుంటున్నావు? అందరితో ఎందుకు కొట్టిస్తున్నావు?
వీడియో రా ఇది, లైట్
అందరితో కొడితే నేను పడాలా అంటే అందరు నన్ను పడాలా?
ఆగు ఆగు, నీకు ఎందుకు కొట్టిర్రా? నీకు ఎందుకు కొట్టిర్రు?
ఎందుకు అన్నా? బండి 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 ఒకటి బండి ఒకటి బండి ఒకటి చేస్తా.
అంటే పడాలా మరి? ఆగు మెల్ల మెల్ల మాట, మెల్ల మాట. సాయికి ఎందుకు ఫోన్ చేసినావు? ఏంకి ఎందుకు
వాళ్ళిద్దరు ఉన్నారు, నేను ఒక్కను ఉన్నా.
ఇమ్రాన్ కి ఫోన్ చేసేది
నాకు ఫోన్
ముగ్గురు ఉన్నారు.
ఉండే కదరా,
చేసేది ఉండే.
ఎవరు?
తమ్ముడన్నా, నా తమ్ముడు,
ఇమ్రాన్ కి ఫోన్ చేసేది ఉండే.
అవువా, నాకు ఫోన్ చేసేది ఉండే.
నా తమ్ముడాడు.
నువ్వే అలా దిక్కున్నావు, నీకేం చేస్తా?
నాకు ఫోన్
నువ్వే అలా దిక్కున్నావు, నీకెందుకు చేస్తా?
ఏం దిక్కురా?
అంటే ప్రతి దానికి
నిన్న నాకు ఇగో, నిన్న నాకు సతాయించిండు. నేను అదే సతాయిస్తున్నా. వాళ్ళు ఎందుకు కొడతారు? వాళ్ళకి అంత తెలివి లేదా?
నేనేం నిన్ను ఇట్లా ఇట్లా చేయలే అన్న, ఇట్లా చేయలే కదన్నా.
అరే అన్నా చెప్తున్నా కదా వీళ్ళు, వీడు చెప్తున్నా కదా,
నేను కొట్టు నిన్ను నూకిపించిర్రు,
ఏం చేసిర్రు?
వాళ్ళే ఒప్పుకోరు కదా
నిన్ను కొట్టిరు, ఏమైనా
అవురా, ఏం
కొట్టడం మిమ్మల్ని.
చేసినా?
చేసిర్రు?
కొట్టమని చెప్పాను అనలే
సరే ఇప్పుడు నీకు ఎవరైనా కొట్టిరా?
అరే అన్న నాకు మండింది, నేను చేసి
కొట్టలే అన్న.
కొట్టిరా?
కొట్టి
ఇక్కడ వీడియో చూపినా
ఏ కొట్టలే అన్న, నేనున్నా ప్రూఫ్.
చూసుకో చూసుకో చూసుకో.
అరే కొట్టలేదంట కదా చూసుకోనా
నేను ఎందుకు చేయాలన్నా? నూకితే బుల్లెట్ మీద పోయి పడ్డా.
20 minutes later.
అర్థమైంది?
అన్న ఎట్లుందన్న?
కొట్టుడు కొట్టుడు ఉందా? నువ్వు కూడా అది ఆగు.
సాయన ఆగనా, అందులో ఎట్లుంది?
అరే ఒక నేను చెప్పని రా, నేను ఆగు ఆగు, నేను ఒక మాట చెప్తా.
అందులో
నేను ఒక మాట చెప్తా.
అన్నా.
సరే వీడు ఫోన్ చేసి నాకు ఫోన్ చేయొచ్చుగా, నువ్వు నాకు ఫోన్ చేయొచ్చుగా, నాకు ఫోన్ చేయకుండా ఏ బండి?
చెప్పాను. అవును అవునా, నువ్వు అట్లా ఎట్లా ఇస్తావు బండి? ఈయనకి ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఎట్లా ఇస్తావు?
అరే నేను సరే సతాయించుడు సతాయించినా.
ఏం సర్దా అనిపించినా అన్నా? ఇట్లా కొట్టు డక్కా, నువ్వు కొట్టాలా?
అరే సరే నేను ఒక మాట, నేను ఒక మాట, నా మాట
ఇప్పుడు చిన్న పెద్దలు కొడుతూ ఊకుంటావా నువ్వు? నువ్వు ఊకుంటావా?
విను, నా మాట ఆగు ఆగు
ఎవరికి ఇవ్వాలో ఆయన ఇష్టం.
నువ్వు ఊకుంటావా?
విజయ్ ఆగు ఆహా నేను ఆగు.
ఆగు విజయ్, నువ్వు ఆగు, ఇమ్రాన్ మాట్లాడిన ఆగు.
నూకిండు వాడు, వీళ్ళని నూకడా? ఇప్పుడు వీడియో లెక్కనే తీసుకోవాలా, అంత సీరియస్ తీసుకో అవసరం లేదు.
ఓలు అన్నా వీడియోలో దునియా వీడియోలు చేసిర్రు, ఎప్పుడు ఫోన్ చేయలేడు, ఎప్పుడు ఫోన్ చేయలే.
సరే నువ్వు వచ్చే ముందట అవు నాకు ఫోన్ చేసేది ఉండే, నువ్వు ఇట్లా అవుతుందని నేనెందుకు ఓడు చేస్తే నేను ఎందుకు అది చేస్తాను నేను?
అవనా? అరే నీ నువ్వు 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 ఉన్నావు అన్న వాళ్ళు కొట్టిరు.
సరే ఇప్పుడు సరే ఇట్లా కొట్టుడు అంటే దేన్ని అంటారు?
అన్న ఆడావు.
నూకుడు.
నేను ఎందుకు ఎప్పుడు ఫోన్ చేసాను నీకు? ఆడు ఉంది అందులో.
అవురా, నువ్వు బండిని నూకి.
ఫోన్ ఎప్పుడు తీసినా? అందులో ఫోన్ ఎప్పుడు తీసినా?
అరే సరే
నన్ను ఈడ ఇట్లా నూకిరు.
అరే నేను కొట్టినప్పుడు నువ్వు కొట్టేసాడు రా,
నా ఈడే బండిని కొట్టింది ఇంకా.
నేను
నువ్వు కొట్టేసేయాలి,
అయినో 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 అయినో
అయ్యో నేను
నువ్వు కొట్టేసేయాలి. దాని తర్వాత వచ్చి
అయినో
సీరియస్ అనుకున్నా.
మాట్లాడతారు.
వీడియో అంటే నేను ఏదో చేస్తాను, వీడియో చెప్పొచ్చు అన్న. మరి వీడియో ముందే
సరే నేను ఇప్పుడు చెప్తా. ఇప్పుడు నువ్వు బండిని దానికి వాడు రాయి తీసుకొని కొట్టింది నీకు కనిపించలేదా?
నన్ను కొట్టిర్రు అని కనిపించలే.
అరే బండి అని ఇష్టమన్నా, నువ్వు ఎందుకు ఇస్తున్నావు మరి బండి?
బండి వాని ఇష్టం, వాడు ఏమైనా చేసుకుంటాడో వదిలేయాలి,
ఏమైనా చేసుకుంటాడు,
నన్ను కొట్టినందుకు
వచ్చే వారికి అడగద్దు.
ఏమైనా చేసుకుంటాడు.
ఇను ఇమ్రాన్ అన్న.
ఇట్లా వేసే జైల్లోకి పోతారు.
అవును నన్ను ఎందుకు కొట్టిరు? నేను ఎందుకు కొట్టినా?
బండిని కొట్టిందేమో గుర్తుకుంది ఆయనకి, నిన్ను కొట్టింది గుర్తులేదు,
పైసలు ఉత్తవస్తురా.
ఎందుకు గుర్తుంటుందా?
మాట్లాడతలేడు.
సరే అవన్నీ వదిలేరు.
ఎందుకే లొల్లిలు అవుతున్నాయి?
సరే రాబాయ్ పోనీ వదిలే రాబాయ్ వదిలే.
ఉత్తిగా లొల్లిలు అయితే లేవు.
ఇగో మజాక్,
నువ్వు ఒక దిక్కు మాట్లాడుతావు, లొల్లిలు అవుతున్నాయి.
సరే బండి
సరే మజాక్ మజాక్ లెక్క తీసుకోవాలా రా?
నేను తీసుకోనన్నా,
నేను అందుకే ముందే చెప్పిన, ఇవన్నీ వద్దని ముందే
అన్ని సీరియస్ తీసుకుంటే ఏడుకెళ్ళి ఉంటాయి రా రిలేషన్షిప్లు.
10 నిమిషాలు చేస్తా.
చెప్పిన నేను.
నువ్వు ఇచ్చేటప్పుడే చెప్పినామన్నా నీకు ముందే.
మేము ఇవన్నీ ఉంటాయని ముందే చెప్పిన. ఇవే లొల్లిలు వస్తాయి మళ్ళీ.
ఎందుకు చేసిరన్నా మరి?
రిలేషన్షిప్ లెక్కనే ఉండాలా, ప్రేమ ప్రేమ లెక్కనే ఉండాలా.
నాకు లేదు.
ఇట్లా కొట్లాడుకుంటూ ఉంటే ఒక్కొక్కరు ఒక్కో జాగాలు ఉండరు.
అందరు రాతలు మారుతున్నాయి, అర్థం చేసుకొని అది చేసుకొని ఉండాలా.
అందుకే వీడియోలో కూడా వస్తలేం మేము.
సరే అన్న.
నువ్వు సాయి ఎందుకు ఫోన్ చేసినావు? నాకు ఏచ్చుగా.
అరే వస్తారా అన్న, నా తమ్ముడాడు
అరే రావా వద్దు అని చెప్తలేను నేను, రా వద్దు అని చెప్తలేను.
సరే ఒక సెకండ్, మరి ఒక్కడున్నారా?
అరే నువ్వు బండిని
ఒక్కడున్నారు.
అరే ఆపుతున్నాం రా,
ఎందుకు, నువ్వు కొట్టినందుకే. సరే ఈ బండి ఇప్పుడు డ్యామేజ్ అయింది చేపి
దానికి ఎందుకు కొట్టినా? దానికి ఎందుకు కొట్టినా?
పైసలు ఉత్త వస్తున్నాయా రా ఆయనకి?
దానికి ఎందుకు కొట్టినా? దానికి ఎందుకు రీజన్, దానికి రీజన్ చెప్పు, రీజన్ చెప్పాను.
నువ్వు కొట్టినందుకే. సరే రా భయ్.
సరే అంటున్నా అడుగుతుంటే
ఆవు అయ్యో ఇను ప్రేమతో అడగచ్చు వాళ్ళకి, వాళ్ళు సతాయిస్తారు.
ఎవరిని?
నేనే చెప్పినా సతాయించమని.
అన్నా బండి అని అడగాల?
స్టార్టింగ్ వీడియో మొత్తం చూడు, స్టార్టింగ్ వీడియో మొత్తం చూసినావా నువ్వు?
ఎట్లా అడగాలి? ఎట్లా అడగాలి? కాలు మొక్క అడుగురా.
అన్నా ప్లీజ్ అన్నా, వద్దన్నా, బాగా అడుగుతున్నా.
రైట్. అరే ఇమ్రాన్ అన్నప్పుడు నేను నీకు ఏం చెప్పాలా మళ్ళీ?
ఓరు నీకు అంటే నేను నీకు ఎన్ని రోజుల నుంచి ఉన్నా?
నేను కొట్టేది ఉండేనా? నేను ఏదున్నా ప్రేమతోనే ఉండాలా.
నేను ఆగనా, ప్రేమ కాదన్నా.
వాళ్ళు ఎప్పటికెళ్ళి ఉన్నారు రా వాళ్ళు?
ఓరు అన్నా నేనుంటానా?
గంగాడు కొట్టాడా, నరేష్ గాడు కొట్టాడా, నీ కట్టప్ప కొట్టాడా?
ఓరు అరే అన్న నాకు అనిపించాలన్నా, అది
పోరా పో.
మేము ఎప్పటికెళ్ళున్నా మేము కొత్తోళ్ళమే, మేము పాతోళ్ళం కాదు ఎప్పటికీ, మేము కొత్తోళ్ళమే అవుతాం.
నాకు అనిపించాలా? అయ్యో అవునన్న, అవును అవును సరే
ఇక
నేను ఒక మాట ఇగో సతాయించుడు కదా.
చెప్పినా అన్న కంటెంట్ అని
అరే మనసు మీద తీసుకోవద్దురా, నాకు అంత సతాయించారు, నేను మన మనసు మీద
అరే
నేనేం తీసుకున్నా మనసు
తీసుకుంటా.
అన్నా నువ్వు అనే తిడుతున్నావు, ఆయన ఎందుకు తిడుతున్నావు నువ్వు?
మీద. సారా ఏమైంది?
ఇచ్చినప్పుడు అలా ఏమైందేంద్రా,
మేము ఇన్ని కొట్టినామంట, ఇన్ని
వీడు ఏం చేసిండు,
ఏమైందేంది
ఇచ్చిండంట.
వీడు బండిని కొట్టిండు, వాడు నూకిరు, నూకినందుకు సాయి ఫోన్ చేసి.
బండిని కొట్టిరు, నన్ను నూకిరా అంట. నన్ను నూకినందుకు బండి కొట్టినా అని చెప్తాడు.
ఉత్తుతే మొత్తం మదాక్ మదాక్ అది కొట్టుకురా ఏంది ఇప్పుడు?
మళ్ళా
వీని తెలియదా? వీని కూడా తెలుసుగా.
బండి ఇచ్చేది ఉత్తుతే అని తెలుసు, నువ్వు నిజంగా ఇచ్చినావా అనే తెలుసు నాకు. వాళ్ళ
మరి ఇచ్చినప్పుడు? అరే చెప్పు
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
చెప్పాలి కదరా ఇంకి.
సూపర్ రా.
అరే ఏం చెప్పినా కట్టమో చెప్పు.
అరే నువ్వు నన్ను ఇట్లా ఇచ్చినావు.
నీకు నువ్వు వీడియో చూడలే. వీడు ఏం చేసిండు తెలుసా, నాకు పిచ్చోని చేసిండు నిన్న. నేను కూడా వాడిని పిచ్చోని చేద్దామని ఇట్లా చేసిన.
నేను నీకు కొట్టిరే అన్న.
ఏమన్నాడు చెప్పు.
అరే కొట్టించుడు కాదురా. అరే అరే మీరు నాకు సతాయించిన, నేను మనసు మీద తీసుకోవద్దురా.
అవును నేను తీసుకుంటాను, నేను ఉత్తేనే అట్ట అవుతాను.
అరే ఇప్పుడు కంటెంట్ అన్నావు కదరా.
నేనే అన్న, మరి ఎందుకు మాట్లాడుతున్నావు? కంటెంట్
సరే వదిలే.
మనోడు బలి చేసినావు కంటెంట్ లా.
కంటెంట్ అన్న, కంటెంట్ చేస్తారా కూడా.
అవురా బాయ్, ఇట్లనే పెద్ద కొట్లాటలు అవుతారు. అవులే
నువ్వు మాట్లాడకు, నువ్వు
అది అర్థమైతలేదు.
అర్థమవుతుందా?
మాట్లాడకు,
చెప్పాలి.
నీకు ఇగో లేదు నీ రోల్ లేదు ఇలా.
ఆయన కొంచెం మాట్లాడిండు, ఏమైనా గల్లలాలు పట్టుకుని కొట్లాడితే ఏమైతుండారా,
అరే నువ్వు కొట్టింది ఏందో నూకింది ఏందో చెప్పాలి ఫస్టే. నువ్వు నూకినప్పుడు కొట్టినా ఎట్లా చెప్తావురా నువ్వు
రిలేషన్లు ఖరాబ్ అవుతాయి.
అన్న నాకు తాకదా అన్న, నాకు తాకదా అన్న నాకు.
పిచ్చోన్వా? తాకినప్పుడు చెప్పాలి అన్నా ఇట్లా కాదు పద్ధతి కాదు అని చెప్పాలి.
అరే అన్న నేను ఏమంటున్నాను అన్న, అప్పటికి ఏమంటున్నా అన్న? అవును అవును అని
2 నిమిషాలు ఆగి నిన్నే పిచ్చోని చేసి నీ మీదనే కొడతాడు.
కంటెంట్ అన్నావు కదా, ఎక్కు ఎక్కురా పోనీ, ఎక్కు
ఎక్కువ నువ్వు జరుగునైనా నువ్వు
బండి తీసుకోరా.
ఎక్కు ఎక్కు.
తాళం మీరి తాళం తీసుకురు.
ఆనందం దానికే ఉంటుంది.